హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 vlogs. ఈ వీడియోలో నెల్లూరు కారం దోశ పల్లీ చట్నీ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. నేను చెప్పిన కొలతలతో దోశ పిండిని ట్రై చేయండి, దోశలు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ముందుగా దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 3 గ్లాసులు బియ్యం వేయాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. నార్మల్ రైస్ వండుకునే బియ్యంతోనైనా చేసుకోవచ్చు. 3 గ్లాసులు రైస్కి ఒక గ్లాసు మినపగుండ్లు, ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మినపగుండ్లు తీసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూను మెంతులు వేసుకోవాలి. వీటిని బాగా 2-3 సార్లు కడిగి తర్వాత నీళ్లు పోసి 6 నుంచి 7 గంటలు నానబెట్టాలి బియ్యంని. బియ్యం నానిన తర్వాత చూడండి బాగా నానిపోయాయి. ఇలా నానిన తర్వాత ఇంకా మిక్సీ జార్లో వేసుకుంటాము, గ్రైండ్ చేసుకుంటాం పిండిని అనే ముందు 15 మినిట్స్ ముందు అటుకులు, ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకొని నీట్గా కడిగి నానబెట్టుకోవాలి. 15 మినిట్స్, 15 నిమిషాలు అటుకులు నానిన తర్వాత ఇలా చూడండి, నేనైతే మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేస్తున్నాను దోసపిండిని. మిక్సీ జార్లో వేసినా కూడా ఎంత బాగా వచ్చాయి అనేది మీకు చూపిస్తాను. గ్రైండర్లో వేస్తే ఇంకా చాలా బాగా వస్తాయి అన్నమాట దోశలు. నేను మిక్సీ జార్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇంకా లాస్ట్లో కొన్ని బియ్యము, తర్వాత అటుకులన్నీ వేసేసి కొన్ని నీళ్ళు వేసి కొంచెం ఒక స్పూను పంచదార వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఈ పంచదార ఎందుకనంటే దోశలు బాగా ఎర్రగా ఈవెన్గా మొత్తం అంతా ఒకే విధంగా ఎర్రగా కాలటానికి, అదేవిధంగా మెంతులు వేసాం కదా, త్వరగా పిండి పులిపెక్కకుండా ఉండటానికి చక్కెరనైతే యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇక్కడ మిక్సీలో మనము పిండి రుబ్బుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా పిండిని అంతా ఒకసారి కలపాలి. అదే గ్రైండర్లో అయితే అవసరం లేదు, ఎందుకంటే అంతా ఒకేసారి పిండిని వేస్తాం కాబట్టి. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి రాత్రి అంతా పిండిని పులియనివ్వాలి. మరుసటి రోజు పిండి పులిసిపోయి బాగా పొంగి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి గెరెటతో కలిపేసుకొని కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకొని ఉప్పు, వంట సోడా, కొంచెం వాటర్ కలిపి పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది నేను నైట్ టైం చేస్తున్నాను, అంటే నైట్ బియ్యం నానబోసి మార్నింగ్ గ్రైండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ దోశలు అయితే వేస్తున్నాను కాబట్టి ఈ విధంగా వచ్చింది. అదే మీరు మార్నింగ్ టైం బియ్యం నానబోసి ఈవినింగ్ గ్రైండ్ చేసి మరుసటి రోజు రాత్రి అంతా పిండిని పులిబెట్టి మరుసటి రోజు దోశలు వేస్తే కనుక ఇంకా పిండి బాగా పులుస్తుంది, ఇంకా చాలా బాగా వస్తాయి అన్నమాట దోశలు.
దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో చూసేసాం కదా. దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం చూద్దాం.
కారం తయారు చేసుకోవడానికి 6 నుంచి 7 ఎండుమిర్చి, బాగా స్పైసీగా ఉన్నాయనుకోండి 6-7 ఎండుమిర్చి సరిపోతాయి. స్పైసీగా లేవనుకుంటే ఒక 10-11 ఎండుమిర్చి తీసుకొని ఇందులోకి వేడి వేడి నీళ్ళని పోసి మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత మూత తీసి చూస్తే ఎండుమిర్చి బాగా నానిపోయి ఉంటాయి. వీటిని నీళ్ళలో నుంచి తీసేసి తొడిమెలు ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఈ నీళ్లు అవసరమవుతాయి, పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నానబెట్టుకున్న ఎండుమిర్చి వేసి ఒక ఆనియను, పచ్చి ఆనియను 4 ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఇక్కడ నేను పెద్దగా ఉంది కాబట్టి ఒక వెల్లుల్లి 4 తీసుకున్నాను. అవే చిన్నవైతే ఒక 5 పొట్టు తీసి వేసుకోవాలి. 3 నుంచి 4 కరివేపాకు ఆకులు, 1 టీ స్పూను జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా కచ్చాపచ్చగా అయితే వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి స్పూన్తో ఒకవైపుకనేసి పచ్చడిని ఇందులోకి ఎండుమిర్చి నానబెట్టుకున్నాం కదా నీళ్ళు, అవి కావాల్సినన్ని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కారం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పల్లీ చట్నీ చూద్దాం. ముందుగా కొంచెం చింతపండు నీళ్ళల్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 గుప్పెళ్ళు లేదా ఒక స్మాల్ కప్పు పల్లీలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి పక్కకు తీసేసుకొని ఇందులోనే 1 టీ స్పూను ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, అలాగే ఒక 3-4 పచ్చిమిర్చి, అవి కారాన్ని బట్టి, అలాగే 5 వెల్లుల్లి పొట్టు తీసి కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించిన పల్లీలు వేసుకోవాలి.
కోవాలి.
నేను పొట్టు తీయకుండానే వేస్తుంటాను చట్నీకి పల్లీలు. అలాగే వేయించి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసేసి నానబెట్టిన చింతపండును కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి కావాల్సినన్ని నీళ్లుని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీ చట్నీకి పోపు అయితే రెడీ చేసుకోవాలి. నేను ముందుగానే పోపునైతే పెట్టేశాను అనమాట. ఇలా గిన్నెలో పోపునైతే పెట్టేశాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసి ఆయిల్లో పోపు పెట్టేశాను. ఈ పోపు చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకున్న చట్నీ వేసి ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కారము, పల్లీ చట్నీ, దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. దోశలు అయితే వేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టేసి దోశ పెనం హీట్ అయిన తర్వాత ఇలాగ దోశ బ్యాటర్ వేసి దోశనైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ వేసేసి మీరు క్రిస్పీగా కావాలన్నా వేసుకోవచ్చు, పేపర్ దోశ అయినా వేసుకోవచ్చు. పల్చగా వేస్తే క్రిస్పీగా ఉంటాయి, అలాగే మందంగా వేస్తే చల్లారిన తర్వాత కూడా అలాగే మెత్తగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఇలా దోశ రెండో వైపు కూడా కాల్చిన తర్వాత దీనిపైన ఎర్రకారము మొత్తం స్ప్రెడ్ చేయాలి. దోశ మొత్తం ఎర్రకారం స్ప్రెడ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసేసి పల్లీ చట్నీతో అద్దుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఈ వీడియో మొత్తం కూడా నైట్ టైమే చేశాను చాలా వరకు, అందుకు వీడియో క్లారిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఎనీవే, వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Thank you so much for watching.